అంటే నాలుగు నెలల నుంచి ఈవిడ ఇంటర్వ్యూలు ఇస్తే ఇదంతా చేసిన కాకాని గారు మరి ఎందుకండి సడన్గా వచ్చేసారు? అంతకుముందు ఎందుకని పట్టించుకోలేదు ఈవిడ మాట్లాడే మాటలు?
ఎందు ఎందుకు పట్టించుకుంటారు?
ఉమ్.
ఇప్పుడు ఆమెకి సర్దిరి చెప్పడానికి ట్రై చేశారు. ఇప్పుడు ఆయనే పత్రికా ముఖంగా, మన వీడియో ముఖంగా, న్యూస్ ముఖంగా ఏం చెప్పారంటే, మేము ఎంతో కొంత ఫెయిల్ అయ్యాం తల్లిదండ్రుల, ఎందుకంటే ఇద్దరికి మేము చెప్పలేకపోయాం, మా వాడికి చెప్పలేకపోయాం, మాకు మా కోడలికి చెప్పలేకపోయాం, మా తప్పు ఉంది, ఎంత ఎంత అని చెప్తాను చెప్పండి.
ఉమ్. ఉమ్.
ఎంత ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంది బ్లాక్మెయిల్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి సెటిల్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఆమె ఆమెమో నాకు పది కోట్లు ఇరవై కోట్లు కావాలి, లేదంటే కనుక ఆస్తిలో నాకు ఇంత వాటా కావాలని చెప్పి డిమాండ్ చేస్తుంది, బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళ మామగారిని మామూలుగా అడిగుంటే ఇచ్చేవాడేమో.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తుంది, లేదంటే మీడియా పోతా మీడియా పో అన్నారు.
ఉమ్.
పో అన్నప్పుడు ఆవిడ వచ్చింది, వచ్చి మాట్లాడుతుంది. వీళ్ళు వీళ్ళకి అవసరం ఏముంది? ఇప్పుడు లీగల్గా ఏదన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈవిడ ఉండకొద్దిగా ఏం చేస్తుందంటే ఆ వీడియోస్లో గ్రాడ్యువల్గా ఆ యొక్క గ్రావిటీని పెంచుకుంటూ వెళ్తుంది.
ఉమ్. అవును సార్, బ్రేక్ ఇచ్చి మళ్ళీ వెళ్తుంది, బ్రేక్ ఇచ్చి మళ్ళీ వెళ్తుంది.
పర్సనల్గా పర్సనల్గా మాట్లాడటం. మరి ఇప్పుడు ఇప్పుడున్న క్రిమినల్స్ అందరూ చేసేది అదే, ఆవిడ ఫాలో అవుతుంది అదే క్రిమినల్ సైకాలజీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మరి మరి అడ్వకేట్గా చేస్తున్న ఇది అడ్వకసీ ఏదో నేర్చుకుంది కదా, ఈ తెలివితేటలన్నీ ఇక్కడ ఉపయోగించింది.
ఉమ్.
బేసిక్గా చాట్ జీపీటీలో ఉన్న అడ్వకసీ అంతా ఇక్కడ ఉపయోగిస్తుంది, ఆ యొక్క లాస్ గీసు అని చెప్పేసి.
ఉమ్.
కోర్టుకి వెళ్తే డిఫరెంట్గా ఉంటుంది అనేది ఆవిడకి తెలియదు.
ఉమ్.
సో అవన్నీ అప్లై చేసి గ్రావిటీ పెంచుకుంటా పర్సనల్గా వాళ్ళని టార్గెట్ చేయటం, లేదంటే వాళ్ళ మదర్ అండి, మహేష్ అనే హీరో ఉన్నాడు కదా ఇప్పుడు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మదర్ అంటే అత్తగారు, ఆవిడని ప్రాస్టిట్యూట్ అని అంటుంది, లేదనంటే వాళ్ళ సిస్టర్ని నోటుకొచ్చినట్టు మాట్లాడటం.
ఉమ్. ఉమ్. అవునవును అన్నారు. ఉమ్.
ఈవిడ మాటలు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఈవిడికి ఎంత కవరేజ్ ఎందుకు వచ్చిందనంటే అందరికీ తెలియని విషయం, ఏమో చెప్పే మాటల్లో దమ్ము లేదు, సబ్ ఏది ప్రూఫ్స్ లేవు, ఊరికే రెండు వీడియోలు పెట్టి ఈవిడకున్న టాలెంట్ ఏంటి, ఈవిడ ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, ఈవిడికి కంటెంట్ని ఎలా తీసుకెళ్లాలో తెలుసు ముందుకి ప్రజల్లోకి, నైస్గా మాట్లాడి ఏమీ లేదని.
ఉమ్. ఉమ్. Okay okay
అలానే కదా అంత అన్ని లక్షల మంది ఫాలోవర్స్ వచ్చినాయి, అవన్నీ ప్రాక్టీస్ ఉంది ఆవిడకి.
okay.
వీళ్ళకి ఆ ప్రాక్టీస్ లేదు.
ఉమ్.
వీళ్ళు ఏంటి ఏదన్నా ఎలిగేషన్ వచ్చినప్పుడు ఆన్సర్ ఇస్తున్నారు, ఆవిడ నాకు అన్యాయం జరిగింది అంటుంది.
ఉమ్.
ఫైనల్గా మనం మోటివ్లోకి వస్తే ఈవిల్ కార్నర్ అర్థమవుతుంది కదా అంటున్నా.
ఉమ్. ఉమ్.
రెండోది రీ ఈవిడ రీతు చౌదరి గారి గురించి కూడా, ఆవిడ అక్కడ బిగ్ బాస్లో ఉంది, ఆవిడ వచ్చి కౌంటర్ ఇవ్వలేదు, ఆవిడ లోపల ఉంది కదా, మళ్ళీ ఆవిడ మీద ఒక ఈవిల్ మోటివ్, ఇప్పుడు ఆవిడ కడుపు కొడదామని.
ఉమ్.
ఆవిడ ఇప్పుడు ఆవిడకి ఆస్తులు ఉన్నాయనుకోండి, బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళింది చెప్పండి, ఆవిడే రెండు మూడు సినిమాలు తీసుకుని హ్యాపీగా ఉంటుంది, వెళ్ళింది ఆవిడని ఏదో ప్రూవ్ చేసుకుందామని.
ఉమ్.
ఇప్పుడు ఆవిడని ఎలా అయినా బయటికి తీసుకురావాలని చెప్పేసి ఈ అనవసరమైన ఎలిగేషన్స్.
ఉమ్.
సో అంత ఈవిల్ కంటెంటే ఉంది. నీకు కావాల్సింది ఏంటి? డబ్బు.
ఉమ్.
డబ్బు నీకు డైరెక్ట్గా వాళ్ళు ఇవ్వరు, కోర్టుకి వెళ్ళి న్యాయంగా ఇదిగోండి నాకు రావాలి, దీనిలో నా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, నీ ప్రూఫ్స్ చూపించి కోర్టు నుంచి తెచ్చుకో అని చెప్తున్నాం మనం.
ఉమ్. Okay sir.
అంతే తప్పితే టీవీలో దరిద్రం చేయమాకు అంటున్నాం మనం.
ఉమ్.